నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Chaya. Welcome back to Chaya vlog. ఈరోజు మన ఛానల్లో మంచి రుచికరమైన టమాటా పప్పుని ఎలా చేయాలో చూపించబోతున్నానండి. మనం రోజువారీ వంటకాల్లో కనీసం వారంలో రెండు సార్లైనా టమాటా పప్పును చేసుకుంటూ ఉంటాము. ఎంత హడావిడిలో ఉన్నా త్వరగా చేసుకొని కమ్మగా తినేయచ్చు. ఇంకా బ్యాచిలర్స్కి అయితే ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పాలి. ఇలా అందరినీ నోరూరించే ఈ టమాటా పప్పుని సులువుగా సూపర్ టేస్టీగా ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక కుక్కర్ని తీసుకొని ఒక కప్పు కందిపప్పుని తీసుకోండి. ఈ కందిపప్పును బాగా రెండు మూడు సార్లు కడిగి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నామో అదే కప్పు కొలతతో నాలుగు కప్పుల వాటర్ని తీసుకోండి. ఈ వాటర్ పప్పు ఉడికించడానికి కరెక్ట్గా సరిపోతాయి. మళ్ళీ ఎక్స్ట్రా నీళ్ళు వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి టమోటాలని కట్ చేసి తీసుకుందాం. ఈ పప్పు క్వాంటిటీకి నేను ఇక్కడ రెండు టమోటాలను తీసుకున్నాను. వీటిని బాగా కడిగి ఇలా కట్ చేసి తీసుకోండి.
అలాగే ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలను ఇలా కట్ చేసి తీసుకోండి.
ఇందులో ఉల్లిపాయ వేయడం వలన చాలా మంచి రుచిగా ఉంటుందండి. కాబట్టి మీరు కూడా ఇలా ఒక ఉల్లిపాయని కట్ చేసి వేయండి. ఒక వంకాయ, రుచికి సరిపడ్డ సాల్ట్ని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపుని, అలాగే పావు టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోండి. చిన్న ఉసిరికాయంత చింతపండుని తీసుకోండి. అలాగే ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ తీసుకోండి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టి ఒక నాలుగు లేదా ఐదు విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో ఉడికించి తీసుకోండి. ఐదు విజిల్స్ తర్వాత చూపిస్తున్నాను. విజిల్స్లోని గాలి అంతా పోయాక మూత తీసి పప్పు ఉడికిందో లేదో చూద్దాం. పప్పు మెత్తగా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు పప్పు గిత్తితో అలా రెండు మూడు సార్లు రుబ్బి తీసుకోండి. మరీ ఎక్కువగా రుబ్బామంటే పప్పు మరీ బేస్లా అయిపోతుంది కాబట్టి ఇలా లైట్గా మెదిపి తీసుకోండి. మనకు ఇలా కొంచెం పప్పు పప్పుగా కనపడితేనే చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు వేరొక ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల నూనెను తీసుకొని వేడి చేయండి. నూనె వేడయ్యాక ఇందులోకి అర టీ స్పూన్ ఆవాలను, అలాగే అర టీ స్పూన్ జీలకర్రను వేసి ద్వారగా ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి నాలుగు లేదా ఐదు చిత్తకొట్టిన వెల్లుల్లిపాయను తీసుకోండి. అలాగే రెండు మిరపకాయలు, కొంచెం కరివేపాకును తీసుకొని ఫ్రై చేయండి. పోపులా బాగా ఫ్రై అయ్యాక మనం ముందుగా రెడీ చేసుకున్న పప్పులోకి తీసుకుందాం.
అంతే, గుమగుమలాడే టమాటా పప్పు తయారైపోయింది. ఇలా చేసిన పప్పుతో అన్నం తినాలే కానీ కమ్మగా తినేస్తారు. మీరు కూడా ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి, చాలా రుచిగా తినేస్తారు. అలాగే ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మళ్ళీ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ ట్రెడిషనల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.